నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ నందు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు మొత్తం పదకొండు డివిజన్లో కోటి నలభై లక్షల రూపాయలతో కరెంటు ట్రాన్స్ఫారం లో వోల్టేజ్ ఉన్న అర్బన్ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిర్ధారెడ్డి పాల్గొని స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం కోటంరెడ్డి గిర్ధారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఈ అభివృద్ధి పనులన్నీ చేపడుతున్నామని మీడియా ద్వారా తెలియజేశారు కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ స్థానికులు మరియు కాస్టర్ ఇన్ఛార్జీలు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ నందు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు మొత్తం పదకొండు డివిజన్లో కోటి నలభై లక్షల రూపాయలతో కరెంట్ ట్రాన్స్ఫారం లో వోల్టేజ్ ఉన్న అర్బన్ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గిర్ధారెడ్డి పాల్గొని స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం కోటం రెడ్డి గిర్ధారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మన రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరెడ్డి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఈ అభివృద్ధి పనులన్నీ చేపడుతున్నామని మీడియా ద్వారా తెలియజేశారు కార్యక్రమంలో డివిజన్ స్థానికులు మరియు కస్టర్ ఇన్ఛార్జీలు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దాదాపు కోటి నలభై లక్షల రూపాయలతో ఇరవై డివిజను ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అదేవిధంగా ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు పదకొండు డివిజన్లలో లో వోల్టేజ్ సమస్యను గుర్తించి అక్కడ నాణ్యమైన కరెంటు ఇచ్చేదానికి పన్నెండు కేవీ ట్రాన్స్ఫార్మర్లు అదేవిధంగా క్రీడ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కూడా కోటి నలభై లక్ష లక్షల రూపాయలతో అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నీ కూడా ప్రారంభం చేస్తున్నారు తెలుగు గౌరవ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సంక్షేమ పథకాలు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా అభివృద్ధి ప్రతి ఒక్కరికి అందించే విధంగా కూటమి నాయకుల సహకారంతో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించే విధానం అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సారథ్యంలో నిత్యం కూడా ఇటు అక్బన్ ప్రాంతంలో ఇరవై ఆరు జిల్లాలో కానీ అదేవిధంగా పద్దెనిమిది గ్రామాల్లో రోడ్డు అయినా ట్రైన్ అయినా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అదేవిధంగా కరెంటుకు సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి ఇతరిత్ర ఎక్కడికక్కడ స్థానిక ప్రజల సూచనలు సలహాల మేరకు నిత్యం కూడా అభివృద్ధి పొందడం జరుగుతుంది దానిలో భాగంగా ఇటీవల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు ఒకే రోజు కూటమి నాయకులు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం గత నెల జనవరి ఇరవై నాలుగో తారీఖున మనం చేసుకోవడం జరిగింది ఈ రెండు వందల నలభై పనుల్లో ఏదైతే జనవరి ఇరవై నాలుగులో శంకుస్థాపన చేశామో ఆ రోజే ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది అరవై రోజుల లోపల ఈ రెండు వందల నలభై పనులు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో అవి రోడ్లు ట్రైన్లు కొన్ని దగ్గర డ్రింకింగ్ వాటరు కొన్ని దగ్గర రీప్లాంటేషన్ వర్క్స్ కేంద్రకి సంబంధించి ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసిస్తామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిచ్చిన ఆ పనులన్నీ కూడా స్థానిక నాయకులు అదేవిధంగా ప్రజలు చూసిన సలహా మేరకే ఎక్కడెక్కడ జనవాస ప్రాంతాలు మధ్యతరగతి సామాన్య కుటుంబీకులు ఉండే దగ్గర ఆర్థిక లభ్యతను బట్టి నిధుల లభ్యతను బట్టి అవన్నీ కూడా చేయడం ఇంకా కూడా చేయాల్సిన చాలా ఉన్నాయి తప్పకుండా రాబో మూడు సంవత్సరాల్లో చేస్తామని మీకు అందరూ కూడా తెలియజేస్తూ ముఖ్యంగా ఈ రెండు వందల నలభై పనులు ఏదైతే మనం జనవరి ఇరవై నాలుగున శంకుస్థాపన చేసుకున్నామో మార్చి ఇరవై ఐదు లోపల మనం పూర్తి చేస్తామని మాటిచ్చాం దానికి సంబంధించి రెండు వందల నలభై వర్కుల్లో ఇప్పటికే నూట ఇరవై ఒక్క వర్కులు కంప్లీట్ అయినాయి పీరియడ్ పీరియడ్లో ఉన్నాయి అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్లు కూడా రాబో టైంలో పూర్తి చేసి పూర్తిగా నాణ్యతతో ఇచ్చిన మాట ప్రకారం అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు ఇస్తామని తెలియజేస్తూ ఇంతటి అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి యువనేత నారా లోకేష్ గారికి స్థానిక మంత్రివర్యులు కొంగూరు నారాయణ గారికి ఆనం రామనారాయణ గారికి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనమండలి సభ్యులు బేద రవిచంద్ర గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం జెండా జెండా ఒకటి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరం కూడా కలిసికట్టుగా నిరంతరం అభివృద్ధి జెండాగా నియోజకవర్గంలో అభివృద్ధి పరంగా అందరి నాయకులను కలుపుకొని ఆ నాయకుల ద్వారా ఆ కార్యకర్తల ద్వారా స్థానిక ప్రజలకు చేరువై ప్రజల సలహాలు సూచనలు తీసుకుని నిరంతరం కూడా అభివృద్ధి చేస్తున్నాం ఇంత మంచి పని చేస్తు ఇంత మంచి పని చేస్తున్న మంచి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా స్థానికంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి మీరందరూ ఆశీర్వాదం ఉండాలని ఎవరైతే నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల అభిమతం మేరకు ప్రజల కోరిక మేరకు ఎవరైతే అభివృద్ధి పనులు సంక్షేమ పథకాలు చేస్తున్నారో రాబో స్థానిక ఎన్నికల్లో కూడా మీరు ఒకసారి ఆలోచించుకొని ఈ మంచి ప్రభుత్వానికి ఈ కూట ప్రభుత్వానికి మీరు మద్దతు చేయాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఈరోజు ప్రత్యేకంగా ఇరవై తొమ్మిదవ డివిజన్లో ట్రాన్స్ఫార్మర్ సంబంధించి అదేవిధంగా రెండు వందల నలభై వరకులో భాగంగా ఏదైతే పనులు జరుగుతున్నాయో అవి ఒకసారి స్థానిక నాయకులు కదలిసి అనుభవిస్తుందని వచ్చాము అదేవిధంగా మా నాయకులు కూడా పార్టీ నాయకులు కుటుంబ నాయకులు అందరూ కూడా ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయో ఎవరికి వారు అవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ వర్గాల ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పర్యవేక్షిస్తూ నాణ్యత ఎక్కడా లోపం లేకుండా ఏ పని అయితే ఏ పనులు అయితే జరుగుతున్నాయో పది సంవత్సరాల పాటు చెప్పుకునే విధంగా నెల్లూరు రోజు నియోజకవర్గంలో ఆ క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నారు